నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ప్రవాసులను దోచుకునే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ప్రవాసులను దోచుకునే వారిలో కువైటీలు ఉన్నారు, ఇతర దేశాలకు చెందిన ప్రవాసులు కూడా ఉన్నారు. వివరాల్లోకి వెళితే తాజాగా కువైట్లోని జహ్రాలో డెలివరీ మ్యాన్ ను దోచుకున్నారు. ఫాహిల్ మరియు చుట్టుపక్కల ప్రాంతాలలో అనేక దోపిడీలకు పాల్పడిన మోసగాడిని పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే మొబైల్ ఫోన్లు మరియు దాని సంబంధిత ఉపకరణాల కోసం డెలివరీ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడిని దోచుకున్న ముగ్గురు దొంగలను పట్టుకునే పనిని కువైట్ జహ్రా భద్రతా సిబ్బందికి అప్పగించారు. అతను ఆర్డర్ డెలివరీ చేస్తూ ఉండగా తైమా ప్రాంతంలో ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు తన పైన దాడి చేశారని చెప్పి, వారు బలవంతంగా ఆ యొక్క మొబైల్స్ తీసుకువెళ్లారని చెప్పి బాధితుడు పేర్కొన్నాడు. అతని యొక్క 2 మొబైల్ ఫోన్లు మరియు పోర్టబుల్ ఛార్జింగ్ బ్యాటరీ మరియు ఫోన్ హెడ్సెట్ తీసుకుని వెళ్లినట్టు తైమా పోలీస్ స్టేషన్లో కేసు నమోదయ్యింది. ఇంతలో క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఫాహిల్, అబుహలీఫా మరియు మహబుల్లాలో ప్రవాసులను దోచుకుంటూ ఉన్న భద్రతా అధికారి వలె నటిస్తూ ఉన్న, పోలీసు వలె నటిస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడిని అరెస్టు చేశారు. అటువంటి దోపిడీలు పెరగడం అబుహలీఫాలో స్టింగ్ ఆపరేషన్ ద్వారా అతనిని అదుపులోకి తీసుకున్నామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి బయట తిరుగుతూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి మోసగాళ్లు, దోపిడీదారుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.